నాలుగు మండలాల పరిధిలోని 100కు పైగా గ్రామాలకు అతి ముఖ్యమైన రహదారి అది. రెండు మండలాల్లోని 50 గ్రామాల ప్రజల కష్టాలు పూర్తిగా తీరుతాయి. ఇంతటి ప్రయోజనం ఉన్న ఈ రహదారి నిర్మాణం పూర్తి చేయడంలో గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ఫలితంగా నాలుగేళ్లుగా ఈ రహదారి పనులు నత్తనడకన సాగుతున్నాయి. పైగా రహదారి నిర్మాణం కోసం ఎక్కడికక్కడా తవ్వి వదిలేయడంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి లింగాల వలస జిన్నా మీదుగా దత్తిరాజేరు మండలం పొరలి వరకు 22 కిలోమీటర్ల మేర చేపట్టిన రహదారి నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయి. గజపతి నగరం, దత్తిరాజేరు మండలాల్లో 50 గ్రామాలకు అత్యంత కీలకమైన ఈ రోడ్డు నిర్మాణం పనులు నాలుగేళ్లుగా ముందుకు సాగడం లేదు. మెరకముడిదాం, తెర్లాం, గరివిడి, చీపురుపల్లి మండలాల వాసులు గజపతి నగరం, మెంటాడ, బొండపల్లి వెళ్లేందుకు దూరం గణనీయంగా తగ్గుతుంది. 22 కోట్ల రూపాయల ప్రాథమిక అంచనాతో 2020-21లో పనులు ప్రారంభించగా దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న రహదారి సమస్య తీరనుందని ప్రజలు సంతోషించారు. అయితే గత ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ఎక్కడికక్కడ పనులు నిలిచిపోయాయి. ప్రధాన రహదారి మొత్తం తవ్వి వదిలేయడంతో ప్రజల కష్టాలు రెట్టింపయ్యాయి.
నిజంగా ఈ రోడ్డు, ఈ గజనారాయణకి బైపాస్ రోడ్డు వేయడం వల్ల సుమారు ఒక 3-4 నియోజకవర్గాలు కాక శ్రీకాకుళం జిల్లాకు కూడా అటాచ్మెంట్ అయ్యే రోడ్డు ఇది. ఎందుకంటే గుర్ల రాజం రోడ్డుకి అటాచ్మెంట్ అవుతే రోడ్డు. నిజంగా ఈ బైపాస్ రోడ్డు వేయడం వల్ల ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం ఈ తూర్పు వేరే జనాలందరూ. కానీ ఈ కొద్దిగా ముక్క వెనకనున్న ముక్క ఉండిపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీన్ని కూడా త్వరగా పూర్తి చేసి ఈ రోడ్డుని ప్రజలకు అందుబాటులో తెస్తే మరెంతో బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు వేయడం వల్ల బాగానే ఉంది, కానీ ఇక్కడ బ్రిడ్జి దగ్గరే ఇబ్బంది అవుతుంది. బైకులు స్కిడ్ అయిపోవడం, యాక్సిడెంట్ అవ్వడం జరుగుతుంది. మొన్న లారీ పడిపోయింది ఇక్కడ. అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బ్రిడ్జి పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాం ప్రభుత్వాన్ని. అలాగే కేఎస్ఆర్పురంలో కూడా రోడ్డు మధ్యలో ఊరి మధ్యలో అయిపోయింది, అది కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే బైకులు కూడా స్కిడ్ అయిపోతాయి, సైడ్ డివైడర్ల పక్కన స్కిడ్ అయిపోతాయి, ఇసుక గట్ట ఉంటుంది, అది కూడా కొద్దిగా క్లియర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ జన్నాంలో ఉన్న ఈ బ్రిడ్జిని తవ్వి వదిలేశారండి. ఆ రోజు నేను సూపర్వైజర్ గారితో మాట్లాడేటప్పుడు ఈ బ్రిడ్జి 24 గంటల్లో కట్టించే బాధ్యత మాది అని చెప్పారండి. తర్వాత మేము మళ్ళీ సూపర్వైజర్ గారిని అడిగితే ముంబై మట్టి వెళ్ళింది అన్నారండి. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మట్టి వచ్చింది అంటారు. మళ్ళీ ఇప్పుడేమో దీన్ని సగం చేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తవ్వేస్తున్నారు, అక్కడికి వెళ్ళిపోతున్నారు, అక్కడ తవ్వేస్తున్నారు, ఇక్కడికి వచ్చేస్తున్నారు.
అంటే 3 సంవత్సరాలు మా కళ్ళంకాడ కానా తవ్వేసి దాన్ని ఇప్పుడు కూడా పని పూర్తి చేయలేదు. చాలా ఇబ్బందిగా ఉంది. ఎలాగంటే ఇప్పుడు వచ్చిన పెద్ద బళ్ళు గట్టి ఇలాగ వచ్చేస్తున్నాయండి. వచ్చేయడం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, గొప్ప ఇబ్బంది అవుతుంది.
నాలుగేళ్ల క్రితం పనులు ప్రారంభించినా ఇప్పటికీ కిలోమీటర్ మేర రహదారి నిర్మాణం పూర్తి చేయలేదు. ముఖ్యంగా కొత్త శ్రీరంగరాజపురం, లింగాల వలస, జిన్నాం, రామన్నపేట, చినకాడ, గడసాం గ్రామాల్లో పనులు ముందుకు సాగటం లేదు. రహదారికి ఇరువైపులా కాలువలు, కల్వర్టులు నిర్మించడం కోసం రోడ్లను తవ్వి వదిలేయడంతో గ్రామస్తులు రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. కాలువల కోసం గోతులు తవ్వడంతో తాగునీటి పైప్లైన్లు దెబ్బతిని నీటి సరఫరా నిలిచిపోయిందని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఇలా తవ్వేశారు కదా, ఇలా తవ్వేసి ఇలా పడిపోతాండ్రు ముసలోళ్ళు ముడగోలు అందరూ పడిపోతాండ్రు, గొడ్డు గోద అందరూ పడిపోతాండ్రు. కనీసం నీళ్ళు తెచ్చి కొలయ ఒక రోజు ఇస్తే ఒక రోజు ఎవరు కొలయ. ఆ నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా ఏ అమ్మ బోరుకెళ్ళి తెచ్చుకున్నా పడిపోతాను కుండలు పట్టుకొని. మరి ఇంక మనం ఏడు చేస్తాము, ఏటి చేయలేము. ఇక మీ దయ, ఇక్కడ కడితే కట్టండి, నేను కప్పియండి ఏకంగాను.
ఇలా తవ్వేసి ఒగ్గిసారు, ఇది మంచి పని కాదు. ఇది తవ్వేసి ఒగ్గిసి మరి నీళ్ళు కొల ఎత్తారు, కొల అయిపోతే నీళ్ళు తెచ్చుకుంటారు. బోరుకెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నా సరే మనం ఇలా నాన్నపోతారు. గొడ్డుకి గోదకి అన్నిటికీ ఇబ్బంది వస్తుంది. రాత్రుల్లో కడుపులో వచ్చిన రోడ్డుకి రానపోతాను, అంత పడిపోయి సత్తారు మామ. మరి ఇలా 3 నెలలు 4 నెలలు అయ్యింది రోడ్డు తవ్వేసి ఒగ్గిస్తే బాగుంటుందా? కట్టాలి కానీ.
మరి రావడానికి, ఆవులు వెళ్ళడానికి, మనుషులు వెళ్ళడానికి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు రెండు చిన్నపిల్లలేటి, ముసలోలేటి, ముడగోలేటి ఎవరైనా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఏమైనా అడిగితే వేస్తామమ్మా వేస్తామమ్మా అంటారు అంతే సార్.
ట్రాఫిక్ సమస్య పరిష్కరించేందుకు 1.2 కిలోమీటర్ మేర బాహ్యవలయ రహదారి నిర్మాణం తలపెట్టగా గుత్తేదారు కేవలం మట్టి వేసి వదిలేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చొరవ తీసుకుని ఈ బాహ్యవలయ రహదారి నిర్మాణం పూర్తి చేయించారు. మిగిలిన రోడ్డు పనులు మాత్రం పెండింగ్లోనే ఉన్నాయి. గత ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం వల్లే పనులు నిలిచిపోయాయని గుత్తేదారు సంస్థ ప్రతినిధులు తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత నిధులు విడుదల చేయడంతో తిరిగి పనులు ప్రారంభించామని తెలిపారు.
3 సంవత్సరాలు అవుతుంది వర్క్ స్టార్ట్ అయ్యి. బిల్లులు అవ్వకుండా ఉన్నాయి, నత్తనడకన సాగుతుంది. కాంట్రాక్ట్ మెటీరియల్తో చాలా వర్క్ చేయించాం. ఇప్పటికీ కూడా మొన్న కొంత అమౌంట్ బిల్ అయింది, దానికి ఒక 6 కిలోమీటర్ల వరకు బీటీ రోడ్డు వేసాం, తక్కింది ఇక మధ్యన బిల్లు అవుతుంది అంటారు, అది కూడా సాగిపోద్ది. 17 కిలోమీటర్ల రోడ్డు టోటల్గా.
కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని కీలకమైన ఈ రహదారి నిర్మాణం పూర్తి చేయాలని 150 గ్రామాల ప్రజలు కోరుతున్నారు.